దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు తులారాశివారు జనవరి ఇరవై తొమ్మిదిన శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగే సంఘటనలు ఇవే. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? తులారాశి వారికి జనవరి ఇరవై తొమ్మిది శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఏం సంఘటనలు జరుగుతున్నాయి? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ వీడియో పూర్తిగా తులారాశి వారి కోసం మాత్రమే. ఇతర రాశుల వారు వినొచ్చు, కానీ ఈ సందేశం మీకోసం కాదు అనే చెప్పుకోవాలి. ఈ వీడియో చివరి వరకు చూడని వారు తర్వాత అప్పుడు ఎందుకు వినలేదు అని బాధపడతారనే చెప్పాలి. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. భీష్మ ఏకాదశి రోజు జనవరి ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు తులారాశి వారి జీవితంలో ఒక తుఫాను లాంటి మార్పు అయితే మొదలవుతుందనే చెప్పుకోవాలి. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని పూర్తిగా చూడండి. భీష్మ ఏకాదశి మహత్యం. భీష్మ ఏకాదశి అంటే సాధారణమైన పండగ కాదు మిత్రులారా. మహాభారతంలో భీష్మ పితామహుడు తన శరీరాన్ని వదిలేసిన రోజు అది. ఈ రోజున దేవతలు నిశ్శబ్దంగా ఉంటారు. యముడు కూడా అజ్ఞానం లేకుండా కదులుతాడు అనే చెప్పాలి. విష్ణువు మాత్రమే తీర్పు చెబుతాడని కూడా చెప్పుకోవచ్చు. అందుకనే ఆ రోజు జరిగే నిర్ణయాలు తిరిగి మార్చుకోలేనివి, తప్పించుకోలేనివి. తులారాశి వారి విషయంలో ఈ ఏడాది భీష్మ ఏకాదశి చివరి హెచ్చరికలుగా అయితే వచ్చిందనే చెప్పుకోవాలి. తులారాశి వారు గత కర్మ లెక్కలు. తులారాశి వారు ఎప్పుడూ ఇతరుల కోసం త్యాగం చేస్తూ ఉంటారు. కానీ మీ మంచితనాన్ని దుర్వినియోగం చేసేవారు మీ ఇంటిలోనే ఉన్నారు. మీ రక్త సంబంధీకులే కావచ్చు. దేవుడు అలాంటివి అన్నీ చూపిస్తాడనే చెప్పాలి. మీ కన్నీళ్ళు, మీ మౌనం, మీ ఓర్పు అన్నీ ఇప్పుడు లెక్కలోకి అయితే వచ్చాయనే చెప్పుకోవచ్చు. ఈ కారణంగా జనవరి ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు దేవుడి తీర్పు అమల్లోకి అయితే వచ్చింది అనే చెప్పుకోవచ్చు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలయ్యే సంఘటనలు ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. మొదటి సంకేతం, సాయంత్రం సమయానికి అనుకోని ఫోన్ కాల్ లేదా మెసేజ్ లేదా అకస్మాత్తుగా ఒక వ్యక్తి గుర్తుకు రావటం. ఈ వ్యక్తి మీ జీవితాన్ని మార్చేసేవాడే. రెండవ సంకేతం, ఇంటిలో అశాంతి, చిన్న మాటకే పెద్ద గొడవలు, దాచిన రహస్యాలు బయటపడటం. ఇది యాదృచ్ఛికమైతే కాదు అనే చెప్పుకోవచ్చు. మూడవ సంకేతం, ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి. అవును అంటే ఒక దారి, కాదు అంటే మరో దారి. ఈ నిర్ణయం మీ జీవితాన్ని రెండు భాగాలుగా అయితే విడగొడుతుందనే చెప్పుకోవాలి. ఎవరి వల్ల ఈ మార్పు? చాలామంది అడుగుతున్నారు.
ఈ మార్పు ఎవరి వల్ల జరుగుతుంది అని. సమాధానం భయంకరం. మీకు బాగా తెలిసిన వ్యక్తే మీ ఇంటిలోకి రావచ్చు, లేదా చాలా కాలంగా పరిచయం ఉన్నవాడు కావచ్చు. ఈ వ్యక్తి ముసుగు వేసుకుని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. భీష్మ ఏకాదశి రోజు ఆ ముసుగు పడిపోతుందనే చెప్పుకోవాలి. తులారాశి వారు చేయకూడని పనులు. ఈ రోజుల్లో ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి. కోపంతో మాటలు అనకండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఎరుపు లేదా నలుపు వస్త్రాలు ధరించవద్దు. ఇవి చేస్తే దేవుడి ఆశీర్వాదం మీకు దూరం అవుతుందనే చెప్పుకోవాలి. తప్పక చేయవలసిన పరిహారం: సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ముందే ఒక దీపం వెలిగించండి. విష్ణునామం పదకొండు సార్లు జపించండి. ఓం నమో నారాయణాయ అని చెప్పండి. ఇది చేస్తే తీర్పు మీకు అనుకూలంగా అయితే మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి కనిపించని ఆధ్యాత్మిక సంకేతాలు. మిత్రులారా, భీష్మ ఏకాదశి రోజున దేవుడు నేరుగా మాటలతో కాదు, సంకేతాల ద్వారా అయితే మాట్లాడతాడనే చెప్పాలి. మొదటి సంకేతం, జనవరి ఇరవై తొమ్మిది రోజున పదే పదే ఒకే సమయం కనిపించటం. ఆరు నలభై ఐదు, పదకొండు పదకొండు, నూట ఎనిమిది లాంటి సంఖ్యలు. ఇవి యాదృచ్ఛికమైతే కాదు, ఇది దేవుడు మీతో మాట్లాడుతున్న మార్గం అని కూడా చెప్పుకోవచ్చు. రెండవ సంకేతం, ఆ రోజు పాత ఫోటోలు, పాత జ్ఞాపకాలు, మర్చిపోయిన వ్యక్తి అకస్మాత్తుగా గుర్తుకు రావటం. ఆ వ్యక్తే మీ కర్మబంధం ఇంకా పూర్తిగా తెగిపోలేదు అని కూడా చెప్పవచ్చు. మూడవ సంకేతం చాలా ముఖ్యమైనది. రాత్రి నిద్దట్లో కల లేదా అర్ధ నిద్రలో వినిపించిన శబ్దం లేదా గుండె దడగా అనిపించటం. ఇవి అన్నీ దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్న సూచనలు అని అయితే చెప్పుకోవచ్చు. తులారాశి వారికి జరిగిన శక్తి మార్పులు. ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ ఇతరుల భారాన్ని మోస్తూ వచ్చారు, కుటుంబం కోసం, సంబంధాల కోసం, సమాజం కోసం. కానీ భీష్మ ఏకాదశి తర్వాత ఈ భారం మీ మీద ఉండదు అనే చెప్పుకోవాలి. మీ శక్తి తిరిగి మీ చేతుల్లోకి వస్తుంది. మీ నిర్ణయాలు బలపడతాయనే చెప్పుకోవాలి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఇది కొందరికి నచ్చదు, అందుకే వారు మీకు ప్రతికూలంగా అయితే మారతారనే చెప్పుకోవాలి. మీకు అడ్డుగా ఉన్న నెగిటివ్ శక్తి ఎవరు? చాలా జాగ్రత్తగా వినండి. ఈ నెగిటివ్ శక్తి బయట శత్రువు కాదు, ఇంటిలోనే ఉండవచ్చు. మీ మంచితనాన్ని బలహీనతగా భావిస్తూ ఉండవచ్చు. ఈ వ్యక్తి లక్షణాలు: మీ సంతోషాన్ని తట్టుకోలేడు, మీ విజయాన్ని చూసి మౌనంగా ఉంటాడు, బయటకు ప్రేమ చూపిస్తాడు, లోపల ద్వేషాన్ని అయితే పెంచుకుంటాడనే చెప్పాలి. భీష్మ ఏకాదశి రోజు ఈ వ్యక్తి నిజస్వరూపం బయటపడుతుంది. దేవుడి తీర్పు ఎలా అమలవుతుంది? దేవుడి తీర్పు అంటే తక్షణమే శిక్ష కాదు మిత్రులారా. కొందరి నుంచి దూరం, కొందరి ముఖాలను మర్చిపోవటం, కొందరి మాటలు గాయపరచటం, ఇవి మీ రక్షణ కోసమే అని అయితే చెప్పుకోవచ్చు. మీరు కోల్పోయినది కాదు, మీరు కాపాడబడిన వారు అని అయితే తెలుసుకోండి. ఈ ఒక్క తప్పు చేస్తే ఆశీర్వాదం పోతుంది. భీష్మ ఏకాదశి రోజు తులారాశి వారు చేయకూడని అత్యంత ప్రమాదకరమైన తప్పులు ఏంటో తెలుసా? మీ మనస్సులోంచి వచ్చిన సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. మీ అంతరాత్మ చెప్పేది వినకపోతే దేవుడి సహాయం కూడా వెనక్కి వెళ్ళిపోతుందనే చెప్పుకోవాలి. భీష్మ ఏకాదశి తర్వాత తులారాశి వారికి ఏం మారుతుంది? అయితే ఈ రోజు తర్వాత మానసిక ప్రశాంతత, నిద్ర మెరుగవటం, అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోవటం, ముఖ్యంగా మీ విలువ మీకే అర్థమవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే, మార్పుకి ఇంకా కొనసాగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పేది చాలామంది తులారాశి వారికి నిజంగా జీర్ణించుకోలేని సత్యం అనే చెప్పాలి. భీష్మ ఏకాదశి రోజున దేవుడు కరుణ చూపిస్తాడు, అదే సమయంలో సహాయం అయిన పరీక్ష కూడా పెడతాడని కూడా చెప్పుకోవచ్చు. ఆరు నలభై ఐదు నిమిషాల తర్వాత జరిగే మానసిక మార్పులు. జనవరి ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన వెంటనే తులారాశి వారికి ఒక విచిత్రమైన భావన అయితే వస్తుందనే చెప్పుకోవాలి. గుండె భారంగా అనిపిస్తుంది, ఎవరో దూరమైనట్లు ఫీలింగ్, ఒక్కసారిగా కన్నీళ్లు రావటం. ఇది బలహీనత కాదు, ఇది కర్మ భారం విడిచిపెడుతున్న సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. దేవుడు మీ కన్నీళ్లను తుడుస్తాడు. ఇంతకాలం మీరు నమ్మిన వ్యక్తి గురించి ఒక చిన్న మాట లేదా ఒక చిన్న ప్రవర్తన మీ కన్నీళ్లను అయితే తుడుస్తాయనే చెప్పాలి. ఇంతకాలం నేను చూడలేదు అని మీకు మీరే అనుకుంటారు. అదే క్షణం నుంచి మీ జీవిత దశ మార్చేసుకుంటారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? తులారాశి వారికి జనవరి ఇరవై తొమ్మిది శక్తివంతమైన భీష్మ ఏకాదశి రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జరగబోయే సంఘటనలు ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.